హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా హెల్దీగా చేసుకునే గోధుమ పిండి ఉల్లి పరోటాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకుందామండి. ఒకటిన్నర కప్పులు గోధుమ పిండి వేసుకుందాము. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా వాడుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూను వామ్ తీసుకోవాలి. వామ్ని ఇలా చేతిలో వేసుకుని ఒకసారి నలిపి ఈ పిండిలో వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిలు, వాము, సాల్టు అన్నీ కూడా ఈ పిండిలో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాము. ఇదంతా కూడా బాగా కలిసిన తర్వాత నీళ్ళని పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మొత్తం ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, చక్కగా మనకి చపాతీ ముద్దలాగా అయితే పిండి ముద్ద రెడీ అయింది. చాలా సాఫ్ట్గా ఉంది కదండి. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకుని దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపు దీన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత మరో బౌల్లోకి మీడియం సైజులో ఉండే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా ఇలా విడదీసుకుంటూ ఒకసారి చేత్తో ఇలా మనం క్రష్ చేసినట్టయితే మొత్తం ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా విడతాయండి. ఉల్లిపాయలన్నీ కూడా లేయర్ లేయర్లుగా విడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూను గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూను చాట్ మసాలా వేసుకోవాలండి. చాట్ మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూను సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తొరుగు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తొరుగును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఈ బొంబాయి రవ్వ ఎందుకు వేసామంటే ఉల్లిపాయల్లో నుంచి జ్యూస్ అనేది వస్తుందండి. ఆ జ్యూస్ని పీల్చుకోవడం కోసం బొంబాయి రవ్వని వేసాను. చక్కగా ఇలా కలిపేసుకుని పక్కన పెట్టిన తర్వాత నానబెట్టిన పిండి ముద్దని మరొకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండి ముద్దని రెండు భాగాలుగా విడదీసుకోవాలి. ఇప్పుడు చపాతీ ఒత్తుకుని పీట తీసుకుని కొద్దిగా పొడి పిండి జల్లుకుని రెండు వైపులా కూడా అప్లై చేసుకోవాలి. చపాతీలాగా రౌండ్గా ఒత్తుకోవాలండి. మరీ పల్చగా కాదు, అలాగని మరీ మందంగా కాకుండా చపాతీ పీట ఎంత వెడల్పుగా రౌండ్గా ఉందో ఈ పిండి ముద్దను ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉల్లిపాయలకు మసాలా పెట్టి పక్కన పెట్టాం కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా దీనిపైన వెయ్యాలండి. మొత్తం అంతా అప్లై చేయాలండి. ఈ విధంగా ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేసి కవర్ చేసిన తర్వాత ఉల్లిపాయలన్నింటినీ కూడా ఇలా చేత్తో ఒకసారి ఒత్తితే పక్కకు జరగకుండా ఉంటాయండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. చక్కగా చక్కగా ఈ విధంగా మడత పెట్టుకుంటూ రోలింగ్ చేసుకుంటూ వస్తే కనుక ఇలా పొడవుగా వస్తుంది. ఇలా రోల్ చేసుకుని ఒకసారి చేత్తో మనం ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే కొంచెం విడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు చాక్ తీసుకుని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని కూడా సెపరేట్గా విడదీసేసుకోవాలి. చక్కగా మనకి లోపలంతా కూడా స్టఫింగ్ అనేది ఉందండి. ఇప్పుడు లోపల వైపుకి ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ మరలా చపాతీ ముద్దలాగా ఈ విధంగా ఒత్తాలండి. మనకి లోపలంతా కూడా ఉల్లిపాయలతో తయారు చేసే స్టఫ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మరలా చపాతీ పీట పైన కొద్దిగా పొడిపిండి వేసుకుని రెండు వైపులా కూడా అంటిన తర్వాత దీన్ని మరలా మనం చపాతీలాగా అయితే ఒత్తుకోవాలండి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా ఒత్తుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం రెడీ చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరలా రెండు వైపు కూడా తిప్పుకుంటూ ఈ పరోటాల్ని ఆయిల్లో మనం చక్కగా వేయించాలండి. ఇలా దీనిపైన చక్కగా మనం ఆయిల్ అనేది అప్లై చేస్తే రెండు వైపులా కూడా తొందరగా కుక్ అయిపోతుంది. లోపల వరకు కూడా ఈ పరోటా చాలా బాగా కుక్ అయిందండి. ఎప్పుడు ఒకే రకం పరోటా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ఆనియన్ పరోటా చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం రెండు వైపులా కూడా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు కాల్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇదే విధంగా మొత్తం పరోటాలన్నింటినీ కూడా ఈ విధంగా వేయించాలండి. పరోటాలన్నీ కూడా రెడీ అయినాయి. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నానండి. ఇది పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం ఒక లెవెల్లో ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి.